రాయదుర్గం పట్టణంలోని వివిధ ప్రభుత్వ లేఅవుట్లలో జరుగుతున్న భూ కబ్జాలపై కామ్రేడ్లు కన్నెర్ర చేశారు. అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు కొందరు ఇష్టారాజ్యంగా భూ కబ్జాలకు పాల్పడి అక్రమ నిర్మాణాలు చేపడుతున్న మున్సిపల్ రెవెన్యూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని సిపిఐ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. వందలాది మంది పేదలు ఎర్రజెండాలు చేతపట్టి పట్టణంలోని మల్లాపురం లేఅవుట్లలో ఆక్రమణలకు గురైన ప్రభుత్వ స్థలాలను శనివారం సాయంత్రం పరిశీలించారు. సిపిఐ డివిజన్ కార్యదర్శి నాగార్జున, పట్టణ కార్యదర్శి కోట్రేస్ తదితరులు మాట్లాడుతూ మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు భూ కబ్జాలపై చోద్యం చూస్తున్నారని మండిపడ్డారు. చర్యలు తీసుకోకపోతే ఎర్రజెండాలు పాతి పేదలకు ఈ స్థలాలు పంచుతామని అల్టిమేటం జారీ చేశారు.
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలోన మరి అన్ని లేఅవుట్లో పరిశీలిస్తే మరి ఇంటి స్థలాల పైన ఎక్కడ చూసినా ఇవాళ కబ్జా కొరలు పెచ్చ వేరున్న సందర్భాలు రాయదుర్గం పట్టణంలో జరుగుతున్నాయి. ఇవాళ స్థానిక ప్రభుత్వ నాయకులు వేస్తున్నారా, మరి వైసీపీ నాయకులు వేస్తున్నారా, ఇతరులు ఎవరు వేస్తున్నారు ఏంటి అనేది ఇవాళ రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు గుర్తించడంలోనూ పూర్తిగా విఫలం. గతంలో కూడా అక్రమ లేఅవుట్ల గురించి ఇవాళ బీటీపీ కావచ్చు, ఎంసీ లేఅవుట్ కావచ్చు, మల్లాపురం లేఅవుట్లు కావచ్చు, ఎన్ని లేఅవుట్లు ఉన్నా అన్ని లేఅవుట్లు కూడా ఎక్కడ చూసినా కబ్జా కూరలు అవుతున్నా కూడా ప్రతి చోట ప్రతి నిత్యం కూడా అధికారులకి కలెక్టర్ గారితో సైతం వాళ్ళ భారత కమ్యూనిస్ట్ పార్టీ యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలుగా రిప్రజెంటేషన్లు ఇచ్చినా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో మరి ప్రత్యేక కమిటీ వేశాం, ప్రత్యేకంగా అనలైజ్ చేస్తామని ఇవాళ రెవెన్యూ శాఖ అధికారులకు సంబంధించి, మున్సిపల్ శాఖ అధికారులకు సంబంధించి ఇవాళ తీర్మానాలు మరి అదే కమిటీల పేరుతో కాలయాపన చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ కమిటీలో కూడా ఎక్కడ ఒక ఇల్లు స్థలం కూల్చిన సందర్భం లేదు. ఒక ఇల్లు స్థలాన్ని ఇవాళ ఆక్రమించినటువంటి సందర్భం, దాన్ని గుర్తించి చర్యలు తీసుకున్నటువంటి సందర్భం లేదు. మరి ఇలాంటి సందర్భంలో అధికారులు మరి వాళ్ళ మల్లాపురం లేఅవుట్లో కూడా నరసింహస్వామి ఎక్కడ చూసినా వరకు పెచ్చరిల్లి మరి ఎక్కడ చూసినా ఇల్లు ప్లాంట్లు వేసేసి మరి ఇష్టానుసారంగా ఇవాళ ఒక బిజినెస్ టైప్ గా ఇవాళ ఇక్కడ రాయదుర్గం తాలూకా ఉన్నటువంటి నాయకులు కొంతమంది వెళ్తున్నారు. ఇది బిజినెస్ ఎట్లంటే 3 లక్షలు ఖర్చు పెట్టడం, 10 ప్లాట్లు వేయడం, అది 10 ప్లాట్ల అధికారుల ద్వారా వాళ్ళ దొంగ పట్టాలు చేసుకుని మరి ఏమీ తెలియనటువంటి జనాలకి మరి 2 లక్షలకు 3 లక్షలకు అమ్మడము, అదా 3 లక్షలు ఖర్చు పెడితే 30 లక్షల డబ్బులు తీసుకుని ఇంకో రకంగా దాన్ని ఉపయోగించుకునే పద్ధతిలో ఈ నాయకులు వెళ్తున్నారు. ఇంత జరుగుతున్నా కూడా ఈ రకంగా ఇక్కడ ఉన్న నాయకులు కబ్జాలు చేస్తున్నా కూడా అధికారులు పట్టించుకోవడంలో పూర్తిగా విఫలం. తక్షణమే ఎవరైతే వాళ్ళ రాయదుర్గం మండలం ఎంఆర్ఓ గారు ఉన్నారో, మున్సిపల్ గారు ఉన్నారో ఖచ్చితంగా ఈ నరసింహ లేఅవుట్ని పరిశీలించండి. ఇప్పటికే ఈ ఇంటి స్థలాలన్నీ కూడా పూర్తిగా బేస్మెంట్లన్నీ నిర్మించిన సందర్భాలు ఉన్నాయి. వీటిని పూర్తిగా మీరు గుర్తించి చర్యలు తీసుకొని కూల్చకపోతే, ఇల్లు లేనటువంటి అర్హు పేదలకి ఇవ్వకపోతే మీకు డెడ్ లైన్ విధిస్తున్నాం. సోమవారం రోజున మీరు చర్యలు తీసుకునే పక్షాన మరుసటి రోజున సిపిఐ పార్టీ మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలోన భూ పోరాటానికి సిద్ధమవుతాం. ఖచ్చితంగా ఇండ్లు స్థలాలకై మరి జెండాలు పాతామని చెప్పేసి ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులకి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
మాట్లాడదామా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.